లగచర్ల సంఘటనలో ఏ వన్ గా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి. అన్ని ఆధారాలతోనే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాము. వికారాబాద్ కలెక్టరేట్లో మీడియాతో ఐజీ సత్యనారాయణ. నలభై ఏడు మందిని గుర్తించాము, ఇంకా చాలా మందిని గుర్తించాల్సి ఉంది. ఇరవై ఒక్క మందిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది. మిగతా వాళ్ళ కోసం నాలుగు టీములతో గాలిస్తున్నాము. విఠల్, దేవదాస్, గోపాల్ నాయక్, సురేష్, రాజు, విజయ్ ప్రధాన సూత్రధారులు. నలభై రెండు మందిని పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వీళ్లలో పంతొమ్మిది మందికి భూమి లేదు, సంబంధం లేకుండా పంతొమ్మిది మంది ఈ ఘటనలో పాల్గొన్నారు. కుట్రలో భాగంగా ముందస్తు ప్రణాళికతో కలెక్టర్ మరియు అధికారులపై దాడి చేశారు. అతి త్వరలో అందరినీ పట్టుకుంటాం. దేవదాసు, సురేష్ దాడిలో కీలక పాత్ర పోషించారు.
ఏదో రేప్ కేసులో ఉన్నాడు, అది మేనేజ్ చేశాడు అనేది వెరిఫై చేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి రేప్ కేసులో ఎఫ్ఐఆర్ అయితేనే అతను ఆ రికార్డ్స్ క్రైమ్ రికార్డ్స్లో ఉంటుంది. So nobody is telling, but అతను కానీ దేవదాస్ కానీ వాళ్ళు ఇక్కడ ఉండకోకుండా మొన్న వచ్చి ఇన్వెస్టిగేషన్లో చాలా చాలా కీలక పాత్ర వహించారు. సో
సార్, నరేందర్ రెడ్డి దీంట్లో ఈ కేసులో పూర్తిగా బాధ్యత జహనా మీరు జన- అనుకుంటున్నారా? అసలు నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఏమేమి కారణాలు మీ దగ్గర దొరికింది సార్? అంటే ఆధారాలు ఏమేమి దొరికినాయి?
ఇన్వెస్టిగేషన్ ఆధారాలు దొరికినాయి, ఆధారాలు దొరికినాయి కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే.
నరేందర్ రెడ్డి పాత్ర
అరెస్ట్ చేసి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఆర్గ్యుమెంట్లు అయినాయి ఆ రిమాండ్ ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తూ.
Okay.
Honourable court appreciated our investigation, whatever సాంకేతికంగా కానీ సాక్ష్యాధారాలు కానీ ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది.
అంటే మెయిన్గా కుట్రదారులు ఎవరు అనుకుంటారు? ఏ వన్గా ఎవరు చేసే ఉన్నారు?
ఇప్పుడు వరకు ఈ రోజు వరకు మొన్న నిన్నటిదాకా మన సురేష్ అనుకున్నాం, ఈరోజు ఏ వన్గా ఈయన నరేందర్ రెడ్డి గారు మెన్షన్
ఈ కేసులో ఏమైనా
అంటే ఎలాంటి
అయింది.
ఈ
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను సార్ నరేందర్ రెడ్డి సురేష్ కావచ్చు, అక్కడ ఉన్న గ్రామస్తులలో ఎవరైతే భూమి లేని వాళ్ళు పంతొమ్మిది మంది అంటున్నారు, ఆ పంతొమ్మిది మందికి డైరెక్షన్ ఫోన్ ద్వారా ఇచ్చాడా, ఎలా కోఆర్డినేషన్ చేశారు
అవన్నీ కూడా సాంకేతికంగా ఇవన్నీ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ అన్నీ మనం బయట ఇది అవ్వకూడదు. కానీ ఈయన ఈ యొక్క గొడవకి కానీ అక్కడ ఫస్ట్ నుంచి ఒక గవర్నమెంట్ మీద కానీ, గవర్నమెంట్ అంటే అడ్మినిస్ట్రేషన్ మీద, కలెక్టర్ గారి మీద ఆ యొక్క ఎక్విజిషన్ టైంలో వాళ్ళందరినీ మోటివేట్ చేయడానికి వద్దు అని చెప్పడానికి, లేకపోతే ఇట్లా ఇవన్నీ చేయడానికి ఈయన పాత్ర ప్రధానంగా ఉంది కాబట్టి, దానికి ఎవిడెన్స్ ఉంది కాబట్టి మేము ఈరోజు మిగతా వాళ్ళతో కలిపి ఆయన్ని జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది.
సార్?
సార్, ఇప్పుడు
నరేందర్ని కస్టడీ కోరిరా సార్? ఎన్ని రోజుల పాటు కస్టడీ కోరిరు? కస్టడీ పిటిషన్
కస్టడీ పిటిషన్ వేసాము, దాని మీద ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. కోర్టు ఎన్ని రోజులు ఇస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే కొంత ఫర్దర్గా కొంత డేటా రావాల్సి ఉంది, ఆ డేటా అనలైజ్ చేయడానికి. సో ఇనీషియల్గా ఆ సెల్ ఫోను ఓపెన్ చేయడానికి లేకపోతే ఇంకా చేయడానికి కొంత టైం పడుతుంది.
అంటే సార్ ముందే కారం సంబంధించి
ప్రాథమిక సమాచారంలో కేటీఆర్ పాత్ర ఏమైనా ఉందా సార్ దీంట్లో?
ఉం?
ప్రాథమిక సమాచారం పోలీస్ ఇన్వెస్టిగేషన్లో దీంట్లో కేటీఆర్ పాత్ర ఏమైనా భావిస్తున్నారా మీరు?
మీరు అట్లే మీరు ఊహ ఊహలకి సంబంధించింది
లేదు సార్, ఊహా సార్,
సార్ సార్
కాదు కాదు
ఊహా కాదు.
సార్ ఇందులో కారం పొడి తీసుకొచ్చిర్రు అంటారు సార్.
అట్లా కాదు. దీంట్లో ఒకటే చెప్తున్నా నేను, నేను ఫస్ట్ ఫస్ట్ నుంచి ఆ, ఉం.
కారం పొడి ఇవన్నీ కారం పొడితో దాడి చేసిర్రు అంటారు సార్. అసలు కారం పొడి ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు సార్? సురేష్ మహేష్ తీసుకొచ్చారు సార్?
అదే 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 కారం పొడి తీసుకొచ్చారు, ఆ, కొంత లిక్కర్ కూడా తీసుకొచ్చారు అనేది మనకు ఎవిడెన్స్ కనిపిస్తుంది. సో దీనికి ఎవరెవరు తీసుకొచ్చారు, ఎవరెవరు ఏం చేశారు అనేది డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీకు ఎప్పటికప్పుడు ఈ రోజు వరకు ఇన్వెస్టిగేషన్ అంతా మీకు తెలియజేస్తున్నాను నేను. సో భవిష్యత్తులో ఆ ఎవరి పాత్ర ఉంది, ఎలా ఉంది అనేది ఊహాగానాలు కాదు. మాకున్న ఎవిడెన్స్ల ప్రకారం అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు, అట్లాగే సాంకేతిక ఎవిడెన్స్ మెయిన్ దీంట్లో ఒకే విధంగా మీకు తెలియజేయడం ఏంటంటే, అమాయకులు కానీ ఫార్మర్స్ కానీ ఎవరైతే అక్కడ చాలామంది ఉన్నారు ఆ రోజు, సో వాళ్ళు బిహేవియర్ని బట్టి మొన్న జరిగిన లగచర్ల ఇన్సిడెంట్లో నలభై ఏడు మంది అక్యూజ్డ్ని సోఫార్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అంటే వీడియోల ద్వారా కానీ, అక్కడికి వచ్చిన సోషల్ మీడియా ద్వారా కానీ, ఫొటోస్ ద్వారా కానీ, ప్రత్యక్ష సాక్షుల ద్వారా కానీ ఇంకా చాలామంది ఐడెంటిఫై కావాల్సి ఉంది. ఈ ఫార్టీ సెవెన్లో ఈ రోజు వరకు ట్వంటీ వన్ మెంబర్స్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. ఈరోజు ఐదుగురు, మొన్న పదహారు మంది, నిన్న పదహారు మంది, ఈరోజు ఐదుగురు. దీంట్లో విశాల్, మహేష్, రమేష్, సాయిలు నలుగురు వ్యక్తులు. ఈ మహేష్ అన్న అతను సురేష్ రాజు యొక్క ఓన్ బ్రదర్. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు అనే ఆయన కూడా దీంట్లో సాక్ష్యాధారాలతో, సాంకేతిక సాక్ష్యాధారాలు, మిగతా సాక్ష్యాధారాల మీద ఆయన కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. ఇప్పుడు వరకే ఇరవై ఒక్క మందిని ఈ యొక్క అటాక్కు సంబంధించిన కేసుల్లో రిమాండ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళ కోసం నాలుగు టీంలు గాలిస్తున్నాయి. ముఖ్యంగా సురేష్ రాజు, దేవదాస్, గోపాల్ నాయక్, విజయ్, విఠల్ వీళ్ళందరూ కూడా చాలా ప్రామినెంట్ రోల్గా చేశారు. దీనిలో మా యొక్క ఇన్వెస్టిగేషన్ ఈ రోజు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో సాంకేతిక పరంగా మిగతా ప్రత్యక్ష సాక్షులు, పరోక్షమైన అనాలిసిస్ అన్నీ కూడా చేసిన దాన్ని బట్టి నలభై రెండు మంది ఫస్ట్ మేము ఐడెంటిఫై చేసిన దాంట్లో పంతొమ్మిది మందికి ల్యాండ్ లేదండి. పంతొమ్మిది మంది ఈ యొక్క టీజీఐఐసి ద్వారా ఎక్విజిషన్ కోసం కలెక్టర్ గారు, కడా స్పెషల్ ఆఫీసర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఏదైతే పబ్లిక్ ఒపీనియన్ కోసం చెప్పారో, పంతొమ్మిది మంది ఈ యొక్క దాడిలో పాల్గొన్న పంతొమ్మిది మందికి ల్యాండ్ లేకపోవడం కానీ, లేకపోతే ఒకటి రెండు ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళు they are not losing, ఆ యొక్క నోటిఫికేషన్లో వాళ్ళు లేరు. సో సంబంధం లేకుండా వచ్చారు వాళ్ళు. అన్నిటికన్నా మించింది ఏంటంటే ఎవరైతే ఈ మహేష్ సురేష్ రాజ్ అనేవాళ్ళు మెయిన్గా దాడికి కలెక్టర్ గారిని ఒక ట్రాప్ లాగా తీసుకుని వెళ్ళాడో అతను కూడా they are not losing land. Suresh Raj కానీ వాళ్ళ బ్రదర్ ఈరోజు అరెస్ట్ చేసిన మహేష్ కానీ వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ టీజీఐసి ల్యాండ్ ఎక్విజిషన్లో భూమి కోల్పోవడం లేదు. అసలు ఆ నోటిఫికేషన్లో వీళ్ళ లేదు. రెండు మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఎంత ఉందని చెప్తున్నారు కానీ బట్ అది దీంట్లో లూజ్ అవ్వట్లేదు. అయినప్పటికీ వాళ్ళు వచ్చి కలెక్టర్ గారిని ఏదో మాటలు చెప్పి తీసుకెళ్ళటం అనేది మేము ఏదైతే ముందు నుంచి అనుమానిస్తున్నామో ఇది ఒక ముందస్తు ప్రణాళిక కుట్రలో భాగంగా వీళ్ళు కావాలని చేయడం జరిగింది. అదేవిధంగా లగచర్లలో మేము ఇన్వెస్టిగేషన్లో ఫస్ట్ యాభై ఏడు మందిని అదుపులో తీసుకున్నాం. వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి మొత్తం సోషల్ మీడియా కానీ ఇటు వీడియో.